అందరికీ కూడా వందనాలు. మేము షాపు ఖాళీ చేయాలని చాలా దుఃఖంతో రెండు నెలలు అసలు బాగా విపరీతంగా బాధపడ్డాం మేము. కానీ ఆ షాపు మాకు కరోనా టైం కాడి నుంచి లాస్ లో నడుస్తుంది. కానీ అది తీయాలంటే మేము షాప్ పెట్టి ఇరవై సంవత్సరాలు అయింది. షాప్ లో ఉండి మేము వెళ్ళి ఎక్కడ బతకాలి అన్న ఆలోచనలో ఉన్నాం తప్ప దేవుడి నిర్ణయం ఏంటన్నది మేము ఆలోచించలేకపోయాము. కానీ మాకు దేవుడు ముందుగానే తెలియపరిచాడు. ఆవిడ ద్వారా మేము ఎలాగ ఖాళీ చేయమని అనుకున్నారేమో కానీ ఆవిడ ద్వారా మాకు పలికించారు ఖాళీ చేయండి అనేసి. కానీ ఆవిడ చెప్పింది, కానీ చివరికి మా బాబు నేను మా వారు కూడా వెళ్ళి తన కాళ్ళు పట్టుకోబోయాం అక్కడ. కానీ నాకు చాలా బాధ అనిపించింది అక్కడ. ఎందుకంటే మనం దేవుణ్ణి నమ్మి ఎందుకు మనం ఇలా బతిమాలుతున్నాము, మనకి నమ్మిన దేవుడు ద్రోహం చేయడు కదా అంటే. ఇంతకు ముందు కూడా మేము ఇరవై లక్షల వ్యాపారం లాస్ అయ్యి ఇక్కడికి ఒక బైబిల్ తోటి వచ్చాం. మేము ఇక్కడికి వచ్చినప్పుడు చిన్న బండి మీద ఫ్రూట్స్ అమ్మి మళ్ళీ మేము పెద్ద షాప్గా పెట్టుకుని ఇల్లు అయి కట్టుకుని ఒక లెవెల్లో మళ్ళీ వచ్చాం. అంటే ఒక సంవత్సరంలో మేము కిందకి పడిన వాళ్ళు మళ్ళీ సంవత్సరంలో లేపాడు దేవుడు. అంత స్థితిలో లేపిన ఆయన మళ్ళీ ఈ షాప్ నుంచి ఈవిడి తప్పుకోమంటుంది ఎందుకని నేను ఆలోచించలేకపోయాను. కానీ దేవుడు గొప్ప కార్యం చేశాడనమాట.
Thank you.
అయితే నేను మా బాబు బయటకు వెళ్తాడు అనేసి పది లక్షలు తెచ్చా. అంటే దాని గురించి నేను కొంచెం ఆందోళన పడ్డాను అనమాట. ఎలా కట్టాలి, ఎలా చేయాలని ఏడ్చాను బాగా. నేను చీటానికి వేసి నెమ్మదిగా తీరుతున్నాం. అంటే అది మా వారికి తెలియకుండా చేశాను నేను. కానీ ఇది ఒక్క తప్పు కూడా నేను సర్దిద్దుకోవాలి అనేసి నేను ఆ చీటీ అయిపోయే వరకు కట్టి ఏదో రకంగా తప్పుకుని నేను దే దేవుడికి నేను సమర్పించుకుంటా పూర్తిగా. అయితే అది ఎలా చెయ్యాలి ఏంటి, నేను ఎలా వెళ్ళాలి దారినని బాగా ఇదయ్యాను. కానీ దేవుడు గొప్ప దేవుడు, అసలు ఏమిచ్చి కూడా మనం ఏం చేయలేమట అసలు అంత అద్భుత రీతిలో. వెంట ఆవిడ మూడు నెలలు టైం అని అడిగాము, కానీ మూడు నెలల టైం కూడా మేము ఇంకా అంతపాటు రోజు రోజు నిమిషం నిమిషం ఖాళీ చేయండి ఖాళీ చేయండి అని ఓకే మమ్మల్ని టార్చర్ పెడతానే ఉంది. మా వారు ఏంటంటే కష్టపడి ఉద్దేశం ఉన్నప్పుడు ఎందుకు ఆవిడ అన్ని సార్లు మనం అనిపించుకోవడం, ఇది మన దేవుడు ఒక మంచి చెప్తున్నాడేమో తప్పుకుందాం అనేసి వెంటనే ఇంక అప్పటికప్పుడు అసలు అందులో ఉన్న సామాను అక్కడికక్కడే అమ్మేసి మొత్తం ఏమీ లేకుండా అసలు ఇంటికి కూడా మేము ఏం తెచ్చుకోకుండా షాపు నిరోధంగా అన్ని అలాగ అమ్మేసి ఇంక వచ్చేసాం బయటికి. అంటే ఆయన ఏంటంటే ఇరవై సంవత్సరాల నుంచి షాప్ కి ఒక అలవాటు అయిపోయి దాని మీద ప్రిపేర్ అయ్యి ఉన్నారు తప్ప పక్క ఆలోచన ఆలోచించలేకపోయారు ఆయన. తర్వాత బయటకు వచ్చాక అనుకున్నారన్నమాట, ఒక్క మనం ఇరవై సంవత్సరాల నుంచి నేను మార్కెట్ లో మార్కెటింగ్ చేస్తున్నాను కదా, ఇక్కడ చేసినప్పుడు నేను దీని మీద ఎందుకు ఆధారపడాలి, అదేదో మార్కెట్ లోనే చూసుకుంటా హోల్సేల్ గా అమ్ముతాను అనేసి అన్నారు. అది కూడా ఏంటంటే మన గ్రూప్ లో ప్రేయర్ లో పెట్టాక ఆ ఆలోచన వచ్చింది ఆయనకి. అంతకు ముందు అసలు ఆ ఆలోచన కూడా రాలేదు, ఏం చేయాలో కూడా తెలియలేదు అసలు ఆయనకి. ఆ జ్ఞానం దేవుడు అప్పుడు కలిగించాడు అనమాట. ఆ వెళ్ళి ఒక షాప్ అని తీసుకున్నారు. తీసుకుని ఇంకా ఆ షాపుని బట్టి అలా అలా నాలుగు షాపులు తీసుకున్నారు. ఇక్కడ మనం పది వే- వేలల్లో వెళ్తే అక్కడ లక్షల్లో ఇచ్చాడు వ్యాపారం.
Amen.
రోజుకి లక్ష యాభై వేలు అమ్మినట్టు అమ్ముతున్నారు. అస్సలు ఆ వ్యాపారం అంతులేనిది ఇచ్చాడు దేవుడు.
Glory to God.
నాది చీట్ అంటాక చీట్ ఎలా కట్టాలని నేను ఆలోచించి మా వారు ఇవాళ బ్యాగ్ తోటి తెచ్చే డబ్బులు నా చేతికి అలాగ ఇచ్చేస్తున్నారు అంతే, ఇదిగో లెక్క పెట్టనేసి.
Thank you.
అది నేను కూడా నిమిత్తంగా చీట్ అలాగే కడుతున్నాను నేను. అసలు గొప్ప దేవుడికి ఏం చేసినా కూడా తక్కువే మనం అసలు. నిజంగా మనం ఆందోళన పడుతుంటేనే చాలా గొప్ప దేవుడు గొప్ప కార్యం చేశాడని ఇది నా జీవితంలో జరిగిన సాక్షి.
దీన్ని బట్టి దేవుడికి సమస్త, చెప్పండి అక్క, లాస్ట్లో చెప్పండి. దీన్ని బట్టి దేవుడికే సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక,
దీన్ని బట్టి సమస్త ఘనత, మహిమ స్తోత్రం తండ్రి కలుగును గాక.
కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఓకే అక్క.